నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో నిన్న రెండు కీలక పరిణామాలు జరిగాయి, చాలా ఇంపార్టెంట్ పరిణామాలు అన్నమాట. అయితే ఇంకా చాలామంది తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారం, పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం ఆ వ్యాఖ్యలు, దాని తర్వాత జరుగుతున్నటువంటి రచ్చ, ఇక నిన్న తాజాగా లేటెస్ట్గా దివ్వెల మాధురి, దువ్వాడ సీను ఇద్దరు తిరుమలలో లేపినటువంటి గబ్బు, వీటి చుట్టూనే తిరిగారు తప్ప ఎందుకో ఈ అంశాలని పెద్దగా పట్టించుకోలేదు, పెద్దగా ఫోకస్ చేయలేదన్నమాట. అయితే నేను ఈరోజు ఎందుకు ప్రధానంగా ఈ టాపిక్ తీసుకున్నానంటే, ఇది రెండు కీలకమైనటువంటి పరిణామాలను ముందే చెప్పాను కదా. ఈ కీలకమైన పరిణామాల యొక్క పర్యవసానం ఏ విధంగా ఉంటుందో తెలుసా? రేపు భవిష్యత్తులో కొన్ని కీలకమైనటువంటి అరెస్టులకు నాంది ప్రస్తం లాంటి పరిణామాలైతే నిన్న జరిగాయి అని చెప్పుకోవచ్చు అనమాట. ఓహో, అరెస్టుల గురించి చెప్తున్నారా? ఇప్పటికి చాలామంది అరెస్టుల గురించి చెప్పారు. అందుట్లో కొన్ని జరిగాయి, కొన్ని జరగలేదు, ఇంకొన్ని ఎప్పుడు జరుగుతాయో కూడా తెలియదు. కాబట్టి ఎందుకు అంత తొందర, మళ్ళీ అదే అంశం అవసరమా అని చెప్పేసి కొంతమంది కామెంట్ అయితే చేయొచ్చు. అంతకుముందు చెప్పింది, గతంలో మాట్లాడింది నాయకుల అరెస్టు గురించి. ఇప్పుడు నేను చెప్పబోతోంది, క్లియర్ కట్గా వివరించబోతోంది అధికారుల యొక్క అరెస్టుల గురించి అన్నమాట. ఎస్, ఫస్ట్ ఆ పరిణామాలు ఏంటో చూద్దాం. దాని ద్వారా అధికారుల యొక్క అరెస్టు వరకు వెడుతుందా, ఈ అధికారులందరినీ అరెస్టు చేస్తారా లేదా, ఎవరెవరు ఇందులో ఉన్నారు, ఎవరెవరు ఇరుక్కున్నారు, ఎవరెవరి మెడకి ఇంకా బలంగా ఈ అన్ని అంశాలు చుట్టుకోబోతున్నాయనేది క్లియర్ కట్గా పాయింట్ బై పాయింట్ మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ ఒకసారి మనం నిన్న ఏం పరిణామాలు జరిగాయనేది ఒకసారి మనం పరిశీలించినట్లయితే, నటి జత్వానీ కేసులో Vijayawada principal junior civil judge ముందు ఇద్దరు వ్యక్తులు హాజరై కీలకమైనటువంటి వాంగ్మూలం, కీలకమైనటువంటి సాక్ష్యాన్ని జడ్జి గారి ముందు అందించడం జరిగింది. జత్వానీ కేసు అంటే పాత కేసు కాదుండోయ్, ఇది ఆవిడ మీద పెట్టిన కేసు, ఆవిడ్ని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చింది, జైల్లో పెట్టింది, హింసించింది, ఆ కేసు కాదు. ఈ పరిణామాల తర్వాత గత నెల తన మీద ఏ విధంగా అక్రమ కేసులు పెట్టారు, ఎవరెవరు పెట్టారు, ఏంటి అనేది పూర్తిగా వివరిస్తూ ఒక కీలకమైనటువంటి కేసును దాఖలు చేసింది. ఆవిడ మీద పెట్టిన కేసులో కాదు ఈ సాక్ష్యాల ఆధారాలు బయటకు వచ్చింది. ఆవిడ పెట్టినటువంటి కేసులో ఇద్దరు వ్యక్తులు వచ్చి కీలకమైనటువంటి సాక్ష్యాన్ని ఇచ్చారు. ఎవరా ఇద్దరు వ్యక్తులయ్యా అంటే, ఒకరు మొవ్వ మండలం, కృష్ణా జిల్లా మొవ్వ మండలం కోసూరుకు చెందిన చిందా వీర వెంకట నాగేశ్వరరాజు అయితే, మరొకరు పెనమలూరు మండలం యనమల కుదురుకు చెందినటువంటి బోరుకాటి భరత్ కుమార్. వీళ్ళిద్దరూ స్వయాన మామ అల్లుళ్ళు అన్నమాట. ఒకరు వీర వెంకట నాగేశ్వరరాజు, ఇంకొకడు బోరుకాటి భరత్ కుమార్. ఈ పేర్లు ఎక్కడో విన్నట్టు కనిపిస్తోందా? ఎస్, kukkala vidyasagar జగ్గయ్యపేటలో ఉన్నటువంటి తన భూమిని నటి kadambari jethwani ఫోర్జరీ పత్రాలు సృష్టించి కొట్టేసే ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో భాగంగా ఇద్దరు అమాయకమైనటువంటి వ్యక్తులకు ఆ ఫోర్జరీ పత్రాలను చూపించి ఈ భూమిని మీకు అమ్ముతా అని చెప్పేసి ఆశ చూపించి వాళ్ళ దగ్గర నుంచి 5 లక్షల రూపాయల డబ్బులు కూడా తీసుకుంది అని చెప్పేసి జత్వాని మీద కేసు పెట్టాడు కదా. ఆ కేసులో ఉన్నటువంటి ఆ అమాయకమైనటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరే. అందరిలాగే ఈ కేసు గురించి, ఈ అంశం గురించి టీవీలోను పేపర్లోనూ తెలుసుకుని ఆశ్చర్యపోయారట. ఇదెక్కడ తంటరా బాబు అని చెప్పేసి గుండెలు బాదుకుంటూ లబోదిబోమంటూ కూచిపూడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టి మరీ జరిగిందంతా పూర్తిగా చెప్పేశారు. వాళ్ళు ఏం చెప్పారో తెలుసా? బాబు బాబు అసలు ఈ నటి జత్వాని ఎవరో మాకు తెలియనే తెలియదు, ఆవిడ జీవితంలో మేము ఎప్పుడూ చూడను కూడా చూడలేదు, ఆవిడ మా దగ్గరకు రాను లేదు, మేము ఆవిడకి డబ్బులు ఇవ్వను లేదు, ఏ భూమి కొనే ప్రయత్నం మేము చెయ్యను కూడా చేయలేదు బాబు, ఇదంతా కట్టు కదా, కల్పించినటువంటి అంశం, మమ్మల్ని అనవసరంగా ఈ కేసులో ఇరికించారు, మమ్మల్ని రక్షించండి మహాప్రభు, మాకే పాపం పుణ్యం తెలియదు అని చెప్పేసి వాళ్ళు రివర్స్లో విద్యాసాగర్ మీదే కేసు పెట్టేశారు. కేసు పెట్టడం మాత్రమే కాదు, ఏకంగా విజయవాడ కమిషనర్కి ఇదంతా లిఖితపూర్వకంగా రాసి ఒక లెటర్ కూడా అందజేశారు. ఇప్పుడు ఆ సదరు ఇద్దరు వ్యక్తులే మెజిస్ట్రేట్ ముందు హాజరయ్యి ఇదంతా కల్పితం, కట్టు కదా, జీవితంలో మేము ఎప్పుడూ ఇంతవరకు జత్వానిని రియల్గా చూడలేదు, ఆ విద్యాసాగర్ అనేవాడితో మాకు పెద్దగా పరిచయం కూడా లేదు, వాళ్ళ నాన్న నాగేశ్వరరావు గారు ఉన్నారు కదా, ఆయనతో మాకు పరిచయం ఉంది, 2014లో ఇతను పెనమలూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే సందర్భంలో ఒకసారి కలిసాం, అంతకు మించి మాకు పెద్దగా పరిచయాలు లేవు. ఈ మధ్యలో ఎప్పుడో ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అక్కడ దర్శనం చేసుకోవటానికి VIP letter కోసం ప్రయత్నించినప్పుడు ఇతన్ని కలిసాం. ఆ సందర్భంగా మా ఆధార్ కార్డులు ఇచ్చాం. బహుశా ఆ ఆధార్ కార్డుల వివరాలతోటే ఈ కేసు నమోదు చేశాడేమో, మాకు తెలియకుండా మమ్మల్ని ఇరికించాడు, మాకు అసలు ఏ సంబంధము లేదు అని చెప్పేసి వాళ్ళు నిన్న జడ్జి గారి ముందు క్లియర్గా స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. అక్కడ ఇక్కడ మాట్లాడిన మాటలు కాదు, జడ్జి గారి ముందు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అంటే దానికి విలువ ఉంటుంది, ప్రాధాన్యం ఉంటుంది, దానికి ఒక బలం కూడా ఉంటుంది. తేలిపోలా జత్వాని మీద కేసు పూర్తిగా తేలిపోలా? ఎంతగా తేలిపోయిందంటే ఒక దూది పింజలాగా, గాలికి ఎగిరిపోయేటటువంటి దూది పింజలాగా ఉఫ్ అని ఊత్తే ఈ కేసు మొత్తం ఎగిరిపోయేటట్టుగా వాళ్ళిద్దరి స్టేట్మెంట్ ఉంది. ఎవరికైతే అమ్మాలని చూసిందో అని ఆరోపణలు ఉన్నాయో వాళ్లే బయటకు వచ్చి అదంతా తప్పు, అబద్ధం అని చెప్పిన తర్వాత ఇంకా కేసు ఎక్కడుంటుంది?
సో మరి ఈ కథంతా నడిపిన వాళ్ళ చుట్టూ వాళ్ళ మెడకి ఇదంతా చుట్టుకోదా? ఎస్, ఖచ్చితంగా చుట్టుకుంటుంది. కేసు తేలిపోతుంది. ఇప్పుడు కథంతా నడిపినటువంటి వ్యక్తులకు చుట్టుకుంటుంది. ఎవరయ్యా కథ నడిపిందంటే సీఎంఓలో కూర్చుని పిఎస్ఆర్ ఆంజనేయులు, డైరెక్షన్ ఇచ్చినటువంటి కాంతిరాణా టాటా, ఎగ్జిక్యూట్ చేసినటువంటి ఏది ఫిర్యాదు అందటం కన్నా ముందే ఫ్లైట్లో ఎక్కి ముంబై వెళ్ళిపోయినటువంటి విశాల్ గున్ని, వీళ్ళందరి మెడకి చుట్టుకోదా? ఖచ్చితంగా చుట్టుకునేటటువంటి ఛాన్స్ అయితే ఉండబోతోంది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని రేపు భవిష్యత్తులో సస్పెన్షన్లు, అరెస్టులు కూడా అనివార్యం అవుతాయి. ఖాయం ఖాయం ఖాయం, రాసి పెట్టుకోవచ్చు, లాక్ చేసుకోవచ్చు అన్నమాట. ఎస్, ఇక వీళ్ళని అరెస్ట్ చేసి కనుక మొత్తం కూపీ లాగితే పైన ఉన్నటువంటి సజ్జల, ఆ పైన ఉన్నటువంటి పెద్ద తలకాయ వరకు కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే అంత దూరం వెళ్ళాలంటే చాలా టైం పట్టచ్చు. ఇవి మామూలు ఘటాలు కావు కదా, చాలా మొండి ఘటాలు. ఇవి నోరు విప్పాలన్నా, నోరు విప్పి తదనుగుణంగా మాట్లాడాలన్నా, కీలకమైన విషయాలు చెప్పాలన్నా అంత తేలికైన వ్యవహారం అయితే కాదు. దానికి చాలా టైం పడుతుంది. ప్రస్తుతానికైతే ఈ ముగ్గురు మేడకి ఇంకా బలంగా ఉచ్చు బిగుసుకున్నట్టే అరెస్టు వరకు వెళ్ళేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఎవరైతే సాక్ష్యం చెప్పకూడదో వాళ్లే వచ్చి చెప్పేశారు. ఎవరినైతే ఇందుట్లో కీలకంగా ఇరికించారో వాళ్లే వచ్చి నిజాలు మొత్తం క్లియర్గా బట్టబయలు చేసేసారు. అసలు కేసే మొత్తం తుడిచిపెట్టుకుపోబోతోంది. ఇరికించిన వాళ్ళు, హింసించిన వాళ్ళు వాళ్ళని ఎందుకు వదులుతారు? మొత్తం క్లోజ్, పోతారు, మొత్తం పోతారు అనుకోవచ్చు. అది ఇక జత్వానీ కేసు తర్వాత మరొక కేసు ఏంటంటే raghurama krishnam raju కస్టోడియల్ టార్చర్కు సంబంధించి పివి సునీల్ కుమార్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలకమైనటువంటి నోటీస్ కూడా అందజేసింది. ఈ మధ్యకాలంలో పివి సునీల్ కుమార్ ఒక ట్వీట్ వేశారు, కొన్ని బెదిరింపు కామెంట్లు చేశారు. దాని మీద రంగంలోకి దిగిందనమాట. ఆల్రెడీ దీని మీద raghurama krishnam raju ముఖ్యమంత్రికి లెటర్ రాశాడు. దాంతో పాటుగా ఆయన దీని మీద కంప్లైంట్ కూడా చేసేశాడు. గుంటూరు పోలీస్ స్టేషన్లో పివి సునీల్ కుమార్ ఇలా సాక్షుల్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడు, ఈ రకంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి ఒక కేసు కూడా పెట్టాడనమాట. ఏమన్నాడు పివి సునీల్ కుమార్ అయ్యా అంటే, 3 ఏళ్లు సుప్రీంకోర్టులో నడిచి సుప్రీం తిరస్కరించినటువంటి కేసు మీద ఇప్పుడు తాజాగా ఎఫ్ఐఆర్నా అని చెప్పేసి ప్రభుత్వాన్నే ప్రశ్నించే విధంగా కొన్ని ట్వీట్లు అయితే చేశాడు. ఇది తప్పు, ఇది రూల్స్కు విరుద్ధం. ఎస్, ఐపీఎస్ అధికారులకు సంబంధించి ప్రవర్తనా నియమావళి రూల్ నెంబర్ 7 ప్రకారం ఇలాంటి మాటలు మాట్లాడటం, ఈ రకమైనటువంటి స్టేట్మెంట్లు సోషల్ మీడియాలో పాస్ చేయటం తప్పు. ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా, ప్రభుత్వ చర్యలను విమర్శించే విధంగా చేసినటువంటి ఈ కామెంట్లే ఇప్పుడు పివి సునీల్ కుమార్ మెడకు ఇంకొక ఉచ్చు, ఇంకొక లేయర్లో తాడు బిగించినట్టుగా అయిపోయింది.
దీని మీద నువ్వు నాకు 15 రోజుల్లోగా వివరణ ఇవ్వాలి. స్వయంగా హాజరై వివరణ ఇస్తావో లేదంటే లిఖితపూర్వకంగా వివరణ ఇస్తావో తెలియదు. సంతృప్తికరమైనటువంటి వివరణ ఇవ్వాలి. నీకున్నటువంటి పలుకుబడితోటి, రాజకీయ పరిచయాలతోటి ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యకూడదు. అలా చేస్తే ఇంకా కఠినమైన శిక్ష తప్పదంటూ కూడా చాలా క్లియర్ కట్గా వార్నింగ్ ఇచ్చేశారు. ఈ వార్నింగ్లు వచ్చిన మరుక్షణం, ఈ నోటీస్ వచ్చిన మరుక్షణం వెంటనే తాను వేసినటువంటి ట్వీట్ని తానే పూర్తిగా డిలీట్ కూడా చేసేశాడు. డిలీట్ చేస్తే సరిపోతుందా? సోషల్ మీడియాలో ఆల్రెడీ సర్క్యులేట్ అయ్యాయి. డిలీట్ చేసినటువంటి ట్వీట్ని మళ్ళీ రీక్రియేట్ చేయడం, తిరిగి తీసుకురావడం అనేది పెద్ద విషయం కాదు టెక్నికల్ ఎక్స్పర్ట్స్కి, IT ఎక్స్పర్ట్స్కి. కాబట్టి అది పెద్ద అంశం కాదు. ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటయ్యా అంటే ఇది చిక్కుల్లో పడేసే అంశమే. ఇప్పుడు సునీల్ కుమార్ చేసినటువంటి ఈ పని సమర్థించుకోవడానికి లేదు. ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేరుతూ ఒక బెదిరింపు ధోరణిలో చేసినటువంటి కామెంట్స్ కానివ్వండి, ఆ ట్వీట్లు కానివ్వండి, ఇప్పుడు డిలీట్ చేసినా సరే ఏమైనా సమర్థించుకుంటాడు? సరే, రేపు లిఖితపూర్వకంగానో స్వయంగా హాజరయ్యో వివరణిస్తాడు అనుకుందాం. ఆ వివరణ ప్రభుత్వానికి సంతృప్తికరంగా ఉంటుంది అని చెప్పేసి గ్యారంటీ ఏమైనా ఉందా? లేదుగాక లేదు. ఇప్పటికే తన అంబేద్కర్ మిషన్ పేరుతోటి చేస్తున్నటువంటి ప్రయత్నాలు కానివ్వండి, raghurama krishnamraju వంటి వాళ్ళు కొన్ని అంశాలు బయట పెడుతూ చేస్తున్నటువంటి ఆరోపణలు కానివ్వండి, కొత్తగా పడుతున్నటువంటి కేసులు కానివ్వండి, బయటకు తెలియవస్తున్నటువంటి అంశాలు కానివ్వండి, ఇలా ఒక్కొక్కటి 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 తీస్తుంటే raghurama krishnamraju కస్టోడియల్ టార్చర్ అంశం పూర్తిగా మెడకు చుట్టుకుంది, పేకల్లోతులో ఇరుక్కుపోయారనేది క్లారిటీగా తెలుస్తోంది. పులి మీద పుట్టలాగా, పుండి మీద కారంలాగా తనంతట తానే ట్వీట్ వేసి ఇంకా ఇరుక్కుని పోయాడు. మళ్ళీ చెప్తున్నా, ఇతను ఏ వివరణ ఇచ్చినా సరే అది ప్రభుత్వానికి సంతృప్తికరంగా ఉంటుందంటే చెప్పలేం. ఖచ్చితంగా సంతృప్తి చెందేటటువంటి వివరణ ఇవ్వటం ఇతని వల్ల కాదు. ఒకవేళ ఇచ్చినా కానీ వాళ్ళు సంతృప్తి చెందుతారంటే వాళ్ళు ఎలా సంతృప్తి చెందుతారు? చెందే అవకాశం అయితే లేదు. ఇక దీని ఆధారంగా సస్పెన్షన్ ప్రక్రియ కానివ్వండి, మిగతా ప్రొసీడింగ్స్ కానీ జరిగే ఆస్కారం అయితే ఉంటుంది. ఇక్కడ ఇందుట్లో మేలు మలుపు ఏంటంటే, ఈ కేసుకు సంబంధించి విజయపాల్ అనేటటువంటి అధికారి, రిటైర్డ్ అధికారి ఇప్పటికీ పరారీలోనే ఉన్నాడు. హైకోర్టులో బెయిల్ కోసం, ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేసినా హైకోర్టు కూడా తిరస్కరించేసింది. కాబట్టి అతను రేపో మాపో అరెస్ట్ అవ్వటం ఖాయం, అతని త్రూ ఇతను కూడా లోపలికి వెళ్ళటం ఖాయం అని చెప్పేసి ఒక భావన అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో జత్వానీ కేసుకు సంబంధించి పిఎస్ఆర్ ఆంజనేయులు, విశాల్ గున్ని, కాంతి రాణా టాటా ముగ్గురికి ఈ అరెస్టు ప్రమాదం పొంచి ఉంది అనుకుంటే, రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసుకు సంబంధించి మళ్ళీ అదే పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇతను పిఎస్ఆర్ ఆంజనేయులు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు. దాంతోపాటుగా ఇక్కడ విజయపాల్, పివి సునీల్, ఈ ఐదుగురికి అరెస్టు ప్రమాదం అయితే పొంచి ఉంది.
నిన్న ప్రభుత్వ యాక్షన్ పివి సునీల్ కుమార్ విషయంలోనూ, అదేవిధంగా సాక్షులు వచ్చి జత్వానీ కేసులో స్టేట్మెంట్ ఇచ్చినటువంటి అంశంలో, ఈ రెండు అంశాలను పరిశీలించినట్లయితే వీళ్ళ ఐదుగురికి ఖచ్చితంగా రేపటి రోజున అరెస్టు గండం పొంచి ఉంది. వరుస పెట్టి ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తారా? ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మధ్య గ్యాప్ ఇస్తారా? ముందు వీళ్ళని అరెస్ట్ చేసి తర్వాత వాళ్ళని అరెస్ట్ చేస్తారా? ముందు వరుసలో జత్వానీ కేసు ఉండి తర్వాత వరుసలో రఘురామ కేసు ఉంటుందా? లేదంటే ముందే రఘురామ కేసులో అరెస్టులు జరిగిన తర్వాత జత్వానీ కేసు వస్తుందా? ఇక ఇవన్నీ కాస్త గందరగోళంగా ఉంటాయి. మనం అప్పుడే కొన్ని కొన్ని ఊహించలేం. అరెస్టులు జరిగేంత వరకు వెయిట్ చేయడం తప్ప ఇంకేమీ చేయలేమన్నమాట. వీళ్ళ అరెస్టులు అయితే ఖాయం, వీళ్ళ మీద చర్యలు అయితే ఖాయం. ఇంతవరకు మనం డ్యామ్ షూర్గా చెప్పుకోవచ్చు. ముందెవరు, వెనకెవరు, ఎవరికి బెయిల్ వస్తుంది, ఎవరికి రాదు, ఎవరు ఉంటారు, ఎవరు పరారీలో ఉంటారు. నేను విజయపాల్ వంటి వాడు పరారవుతాడని చెప్పేసి ఎవరన్నా అనుకున్నామా, ఊహించామా? లేదు కదా. కాంతి రాణా టాటా వంటి వాడు ఏకంగా ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకుంటాడని చెప్పేసి ఎవరన్నా ఊహించామా? జరిగింది కదా. ఇలాంటి చిత్రాలు రేపటి రోజున చాలా జరగబోతున్నాయి. Wait and watch. ఇక ఈ అంశాల మీద మీ అభిప్రాయం ఏమున్నా సరే నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.